T V four Telugu news కి స్వాగతం. వైఎస్ఆర్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం గురు పౌర్ణమి మహోత్సవం స్వస్తి శ్రీ క్రోధనామ సంవత్సరం ఆషాఢ మాసం శుక్లపక్షం పౌర్ణమి అనగా మోదీన్ సాహెబ్ పల్లె గ్రామం నందు గురు పౌర్ణమి సందర్భంగా ఘనంగా షిరిడి సాయి మందిరం నందు పూజా కార్యక్రమాలు భజన మహిళలు ఘనంగా నిర్వహించారు. ఇక గుడికి వచ్చినటువంటి భక్తులకు మహిళలకు కాయాకర్పూరం సమర్పించి షిరిడి సాయి ఆశీస్సులతో గ్రామాల్లోని మహిళలు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. షిరిడి సాయి ఆలయం చైర్మన్ తుమ్మది శివప్రసాద్ ఆహ్వానించేవారు. కార్యకర్తలు శ్రీ జూలూరి సాయికృష్ణ ధర్మపత్ని స్వర్ణలక్ష్మి, వైజాగ్ శ్రీ దయ్యాల రవికుమార్, కడప శ్రీ మధ్యలో ఓబులేసు, కుమ్మగిరి శ్రీరామపురం, రాంపూర్ కనక రత్నాచారి, శ్రీపాలెం నారాయణ సిద్ధవటం, శ్రీ చిత్తోటి శ్రీనివాసులు, ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ చు శ్రీ తుమ్మది శివప్రసాద్ శ్రీ షిరిడి సాయి గురు పౌర్ణమి ఘనంగా నిర్వహించుకున్నారు.
జోలలు వేసుకొని దునిలో కాల్చే వాడవని, దునిలో కాసే వాడవని, దునిలో కాల్చే వాడవని, వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయి బాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పూలతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. సాయి బాబా నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పూలతో వాకిట నిలబడి నిలబెట్టి కర్మలన్నీ కాలరాసి, కాలు మీద కాలు వేసి కర్మలన్నీ కాలరాసి, కాలు మీద కాలబెట్టి కర్మలన్నీ.